Hello people, welcome to my channel America లో Telugu Pilla. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఈరోజు వచ్చేసి సాటర్డే. అయితే ఇవాళ ముచ్చట ఏంటంటే, ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. సో మేమైతే జిమ్కి పోతున్నాం. సో జిమ్ వ్లాగ్ అనమాట. జిమ్ అంటే మా Community లో జిమ్ అనమాట ఇది, మా అపార్ట్మెంట్స్లో. ఎందుకంటే మేము రోజు బయటకు వెళ్తాము, బయట ప్లానెట్ Fitness అని ఉంటుంది. సో అక్కడ వెళ్తాం అనమాట జిమ్కి. బట్ అది వీకెండ్స్లో ఎర్లీగా క్లోజ్ అయిపోతుంది. బట్ మేమేమో 9, 10కి అట్లా Workout చేస్తాం అనమాట రోజు. సో ఈరోజు మీకు మా Community Gym చూపిస్తా. సో జిమ్కి వెళ్ళే ముందు అయితే మేము ఈ ప్రీ Workout అయితే తీసుకుంటాం. ఇది ఆల్రెడీ ఒక షార్ట్లో చూపించినాను నేను. సో ఈసారి అయితే మేము గొరెలా మోడ్ తీసుకున్నాం. సో అది కొంచెం క్వాంటిటీ తీసుకొని ఇట్లా వాటర్లో షేక్ చేసేసుకొని, సో ప్రీ Workout అయితే మేము ఫస్ట్ జిమ్కి వెళ్ళే ముందు తీసుకుంటాం. సమ్ టైమ్స్ Workout చేస్తూ కూడా తీసుకుంటాం అనమాట. సో Community లో జిమ్ అంటే ఎక్కువసేపు ఏం చేయము, because అన్ని ఎక్విప్మెంట్స్ ఏమి ఉండవు. బయట జిమ్లో ప్లానెట్ Fitness అట్లాంటివి బయట జిమ్స్ ఉంటాయి కదా, పబ్లిక్ జిమ్స్. సో వాటిలో అయితే మాత్రం చాలా ఎక్విప్మెంట్స్ ఉంటాయి. వీకెండ్స్కి కుదరది, అంత ఎర్లీగా మేము వెళ్ళలేమని చెప్పేసి మేము ఇంకా Community జిమ్లోనే చేసుకుంటాం వర్కౌట్స్ అయితే. సో జస్ట్ ఒక 1 అవర్ అట్లా వెళ్ళొస్తాం అనమాట, బ్రేక్ ఇవ్వకుండా వెళ్తూ ఉంటాం. సో ఇప్పుడైతే ప్రీ Workout తీసుకొని వెళ్తున్నాం చూడండి. సో బయట అయితే మొత్తం ఇట్లుంది, చీకటి అయిపోయింది, 9 అవుతుంది కదా. యా, సో పక్కా మేమైతే Workout చేస్తామన్నమాట. సో అక్కడ వెళ్ళకున్నా కానీ లైక్ ఇంట్లో Community జిమ్లో అయితే Workout చేసుకుంటాం. అట్లీస్ట్ 45 minutes to 1 hour అయినా మాకు Workout కావాల్సిందే. సో మా కార్ అయితే ఇగో ఇక్కడ ఉంది, బ్లాక్ది కనిపిస్తుంది కదా, ఇది మా కార్. సో కార్ పార్కింగ్ ఇక్కడ చేసుకుంటాం అనమాట. సో దీని పక్కనే మా ఇల్లు, ఫస్ట్ ఇల్లే మా ఇల్లు అనమాట. సో Community లోనే కాబట్టి వాక్ చేస్తూ వెళ్తున్నాం. సో ఇదంతా మా Community. సో చాలా పెద్దగా ఉంటుంది Community అయితే. సో ఒకరోజు అయితే నేను మా Community వ్లాగ్ కూడా చేస్తాను. నాకైతే మస్తు ఇష్టం మా Community, మస్తు స్పేషియస్ అనిపిస్తుంది, చాలా పెద్దగా ఉంటుంది. అండ్ చూస్తున్నారు కదా, సో నైట్ అయింది, 9 అవుతుంది కాబట్టి అందరూ ఇంట్లోనే ఉన్నట్టున్నారు. యాక్చువల్గా అయితే సాటర్డేస్ అయితే మొత్తం ఖాళీ ఉంటుంది, because వీళ్ళంతా వీకెండ్స్కి పబ్స్ అట్లా వెళ్తూ ఉంటారు కాబట్టి పార్టీస్ చేస్తారు. సో వీకెండ్స్ చాలా పెద్ద పండగ కాబట్టి వీళ్ళకి. బట్ స్టిల్ ఏంటో ఈరోజు చాలా ఫుల్ అనిపిస్తుంది పార్కింగ్ లాట్ అయితే. సో ఇది మా క్లబ్ హౌస్ అనమాట. సో దీంట్లోనే జిమ్ ఉంటుంది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మాకు ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మా జిమ్. సో మనం లీజ్ తీసుకున్నప్పుడే మనకి జిమ్ యాక్సెస్ కీస్, ఇంకా మనకి పూల్ యాక్సెస్ కీస్ కూడా ఇస్తారనమాట. సో ఆ కీస్ మనతోనే ఉంటాయి, మనం ఎప్పుడంటే అప్పుడు వచ్చి మనం Workout చేసుకోవచ్చు దీంట్లో. సో టిల్ 11 వరకు మాత్రమే ఓపెన్ ఉంటుంది ఇది, ఆ తర్వాత ఇంకా క్లోజ్ అయిపోతుంది అనమాట జిమ్. సో దీంట్లో అయితే ఎక్కువ ఎవరు Workout చేసుకోరు, ఎందుకంటే చాలా తక్కువ ఉంటాయి, అందరు బయట వెళ్ళే చేసుకుంటారు. మేబీ కుదరని వాళ్ళు వచ్చి ఇక్కడ వర్కౌట్స్ చేస్తుంటారు అనమాట. మోస్ట్లీ అందరు పబ్లిక్ జిమ్స్కి వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే దాంట్లో మనకి చాలా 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 ఎక్విప్మెంట్స్ ఉంటాయి. అండ్ Community జిమ్స్లో అయితే పెట్టాలని పెడుతుంటారు అనమాట. సో ఇవన్నీ క్లోజ్ ఉంటాయి, అన్నీ లాక్ చేసి ఉంటాయి అనమాట. సో మనం అన్నీ కీస్తో లాక్ ఓపెన్ చేసుకొని వెళ్ళాల్సిందే. సో ప్రతి డోర్కి మనం కీస్ అన్లాక్ చేసుకోవాల్సిందే. అండ్ ఇది వచ్చేసి ఇంకో సెక్షన్. దీంట్లో మనకి థ్రెడ్మిల్, ఇంకా స్టేర్స్ క్లైంబింగ్, ఇంకా అవి ఉంటాయి అన్నమాట. సో సైక్లింగ్ లాంటి జస్ట్ బేసిక్ ఎక్విప్మెంట్స్ మాత్రం ఉంటాయి ఇక్కడ. బట్ నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇవి ఎక్కువ వాడరు కాబట్టి ఇవి కొంచెం ఇట్లా అంత ఫ్రీ అనిపించాయి అనమాట. ఈ జిమ్ ఎక్విప్మెంట్స్ వచ్చేసి చాలా కొత్తగా ఉంటాయి. అండ్ ఎక్కువ యూసేజ్ ఉంటే అవి కొంచెం ఫ్రీ ఉంటుంది. బట్ ఇవి చాలా తక్కువ వాడుతూ ఉంటారు కదా, సో అందుకోసమే కొంచెం ఎంతైనా హార్డ్ అనిపిస్తూ ఉంటుంది. సో ఈ చిన్న స్పేస్ అనమాట మా జిమ్. సో అంతేం పెద్దగా ఉంటుంది, బట్ పర్లేదు. కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో అయితే జిమ్స్ చాలా పెద్దగా ఉంటాయి, ఇంకా మెయింటెనెన్స్ని బట్టి అనమాట. సో వీళ్ళకున్న స్పేస్లో వీళ్ళైతే ఈ కొన్నిటిని పెట్టేసిండ్రు. అండ్ ఇప్పుడు మీకు పూల్ సైడ్ చూపిస్తారండి. సో పూల్ కూడా మనం ఇట్లా లాక్ కీస్ ఓపెన్ చేసుకొని వెళ్ళాల్సిందే. అండ్ ఇదంతా పూల్. సో టూ డివైడ్ అయినట్టు ఉంటుంది, ఇటు నార్త్ ఇటు సౌత్ అని చెప్పేసి పేర్లు పెట్టేసిండ్రు. అండ్ ఇప్పుడు ఇట్లా మీకు ఇట్లా పీస్ఫుల్గా కామ్గా కనిపిస్తుంది, కానీ ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా సమ్మర్లో ఆఫ్టర్నూన్స్ మొత్తం జనాలు ఇక్కడే ఉంటారు. ఈ చిన్న పూల్లో అయినా సరే వాళ్ళు మొత్తం మొత్తం డే ఇక్కడే ఉండిపోతారు. సో నేనైతే మొత్తం చూపించేసిన. ఇంకా కాసేపు అయితే Workout చేయాలి. సో వర్కౌట్స్ ఫస్ట్ అయితే నేను థ్రెడ్మిల్తో స్టార్ట్ చేస్తున్నా. Workout చేస్తుంటే చాలా రిలాక్స్ అనిపిస్తుంది, బాడీ ఇట్లా ఫ్రీ అనిపిస్తుంది, ఇట్లా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఎందుకో కొంచెం Fitness Freak. సో యా, డెఫినెట్గా Workout కావాల్సిందే మాకు. జస్ట్ ఇదేంటంటే మిస్ అవ్వకుండా చేయడానికి కోసం ఇట్లా వర్కౌట్స్ చేస్తాం, జస్ట్ కొంచెం కొంచెం సేపు అనమాట. అదే బయట జిమ్కి వెళ్ళినప్పుడు మాత్రం at least 1.5 hour to 1 hour 45 minutes minimum అట్లా వర్కౌట్స్ చేస్తాం అనమాట. అంటే నైట్ 9 are 10కి అట్లా వెళ్తే మేము 11:30, some time 11:45, 12కి, 12 కూడా అవుతుంది. ఎందుకంటే మాకు ఈవినింగ్స్ అప్పుడే కుదురుతుంది. వరకు ఆఫీసే ఉంటుంది. ఆఫీస్ వర్క్ చేసేసుకొని అంటే వెంటనే అయితే వెళ్ళలేము. అండ్ మాకు లంచ్ కూడా కొంచెం లేట్గా చేస్తాం అనమాట. సో నేనైతే లంచ్ చేసిన వెంటనే నేను Workout చేయలేను. నాకు at least 4 to 5 hours అయినా నాకు కొంచెం గ్యాప్ ఉంటే నేను వర్కౌట్ని ఫ్రీగా చేయగలుగుతా, అంటే లైక్ యాక్టివ్గా ఉండగలుగుతా అనమాట. సో అందుకోసమే మేము ఈ టైంలో వెళ్తుంటాం. అండ్ ఇంకోటి ఏంటంటే పబ్లిక్ జిమ్లో వచ్చేసి ఆ టైంకి పెద్దగా ఎవరు ఎక్కువ ఉండరు, ఉంటారు బట్ not comparatively, అంటే ఈవినింగ్ 6 టు 8లో ఆ టైంలో ఉన్నంత మాత్రం ఉండరు అనమాట. సో అందుకే మేము ప్రశాంతంగా నైట్ టైం వెళ్తూ ఉంటాం. సో చాలా తక్కువ ఉంటారు అండ్ మనకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ దొరుకుతుంటాయి. అది ఈవినింగ్ వెళ్తే మాత్రం అసలు చాలా ఇంపాసిబుల్, అవి వెయిట్ చేయాల్సి వస్తుంది అనమాట మేము. సో దీంట్లో అయితే ఇట్లా ఈ స్టేర్ క్లైంబింగ్ ఒకటి, థ్రెడ్మిల్ ఒకటి ఇవి చేస్తూ ఉంటా. అండ్ ఇది వచ్చేసి ఫుల్ బాడీ Workout అనమాట. మనకి hands, arms, everything, legs, body, full body workout అనమాట ఇది. సో ఇది కూడా ఒకటి చేస్తుంటా. ఇవన్నీ వచ్చేసి ఒక 10 10 మినిట్స్ అట్లా చేస్తుంటా దీంట్లో, 10 to 15 minutes. So మేము వచ్చేసి అయితే వన్ అవర్ అయిపోయింది ఇప్పటికి. వన్ అవర్ Workout session అయితే అయిపోయింది. అండ్ ఈ వ్లాగ్ కంప్లీట్గా చూసిన వాళ్ళకి thank you so much for watching. And ఈ Video అయితే ఎండ్ చేస్తున్నా దీంతో. Video నచ్చితే మాత్రం డెఫినెట్గా please like, share and please నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Bye.